ఓకే.
కానీ ఒక అభిప్రాయం ఏంటంటే మైనార్టీలకు వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గారు మాట్లాడినటువంటి మాటలతోటి తెలుగుదేశం, జనసేన సరే బీజేపీకి వేయరు అనుకోండి, సాధారణంగా ఏ ముస్లిం కూడా మైనార్టీలు కూడా ముస్లింలు కానీ క్రైస్తవులు కానీ ఏది.
RaviKiran గారు, ఏదైతే ఇందాక అనలిస్ట్ కోటేశ్వరరావు గారు అన్నట్టుగా ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ బీజేపీకి ఓటు వేసే అవకాశాలు చాలా తక్కువ అన్నారు.
కానీ ఇందాక నేను దానికి ఎందుకు మాట్లాడలేదంటే, ఇప్పుడు మనకి ఎలక్షన్ అయిపోయింది, రకరకాల అభిప్రాయాలు చెప్తారు. ఇప్పుడు కోటేశ్వరరావు గారి సంగతి నాకు, నేను చాలా డిబేట్లో పాల్గొన్నా. ఆయన కమ్యూనిస్టు, ఆయనకి బీజేపీ మోడీ గారు అంటే పడదు. చాలా డిబేట్లో ఆయనకి నాకు ఎన్నో వాదనలు కూడా అయ్యాయి. అందుకనే ఇప్పుడు అయిపోయిన ఎలక్షన్ గురించి, అయిపోయిన పెళ్లికి బాధ్యాలు ఎందుకని చెప్పి నేను గురించి మాట్లాడలేదు. బట్ మళ్ళీ మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను.
అంటే సార్ ఏమైనా జరుగుండొచ్చు కదా, అంటే ఆ విధానంలో మనం మాట్లాడుతున్నాం, ఏమైనా జరుగుండొచ్చు కదా.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మీద దశాబ్దాలుగా, నేను చెప్తున్నా అదే, భారతీయ జనతా పార్టీ మీద దశాబ్దాలుగా కొన్ని కాంగ్రెస్ కమ్యూనిస్టులు వీళ్ళు మైనారిటీలకు వ్యతిరేకం అని చెప్పేసి అనేకమైన ప్రచారాలు చేసి ముద్రలు ఇచ్చారు. ఒకవేళ అదే నిజమైతే ఈరోజు అనేకమైన క్రిస్టియన్స్ అధికంగా ఉన్న రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఎందుకున్నారు? మైనారిటీ అధికంగా ఉన్న రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రులుగా ఉన్నారు. ఎలా ఉన్నారు? ఈరోజు ముస్లిమ్స్ అధికంగా ఉన్న నియోజకవర్గాల్లో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఎందుకున్నారు? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఏ వర్గానికి ఏ కులానికి సర్వమత సమభావం. మా యొక్క సిద్ధాంతాల్లో మాకు కమలం 5 రేకు పైన 5 రేకుల్లో ఒకటి సర్వమత స్వభావం. అన్ని మతాలు ఒకటే, మాకు వేరే భేదభావం ఏమి ఉండదు. సో అందుకనే ఏ ప్రోగ్రామ్ అన్నా కేంద్ర ప్రభుత్వం ఏ ప్రోగ్రామ్ తీసుకున్నా ఏది చేసినా అన్ని వర్గాలకి, ఇది పేదలకి అన్ని వర్గ. ఇప్పుడు జల్ జీవన్ మిషన్ తీసుకున్నాం అనుకోండి, కుళాయి కనెక్షన్ ఇంటింటికి, అది ముస్లిమ్స్కి ఇచ్చారు, క్రిస్టియన్స్కి ఇచ్చారు, అంతేకాని దాని కులాలు మతాలు ఎత్తుకేమి ఇవ్వలేదు కదా. అలాగే ముద్రా రుణాలు ఇచ్చారు, మరుగుదొడ్లు నిర్మాణాలు చేశారు. ఏదైనా కులానికి వివక్ష చేశారా? లేదా ఉచితంగా రేషన్ ఇస్తున్నారు. ఏ మతానికి కులానికి వివక్ష ఉందా? కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏ పథకంలో కానీ ఏదైనా కానీ అలాగే ఏ కార్యక్రమంలో కానీ ఎక్కడికి ఏ విభేదం లేదు. అలా తెలుసుకున్నారు. వీళ్ళ యొక్క దుష్ప్రచారాన్ని దశాబ్దాలుగా చేస్తూ వీరికి ఉన్నటువంటి అనేక దశాబ్దాలుగా కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి వీళ్ళు అలా ప్రచారం చేసి కూర్చున్నారు. ప్రజలు తెలుసుకుంటున్నారు కాబట్టి ఈ రోజు అనేకమైనటువంటి మైనారిటీలు అధికంగా ఉన్న రాష్ట్రాల్లో భారతీయ జనతా పార్టీని పదే పదే ఎన్నుకుంటున్నారు. గోవా రాష్ట్రం తీసుకోండి, పదే పదే వరుసగా ఎన్నుకుంటున్నారు. ఎందుకు ఎన్నుకుంటున్నారండి? ఎంతకాలం చేస్తారండి దుష్ప్రచారం? ఇది సమంజసం కాదు. ఇదేంటంటే వాళ్ళకి పేరుకుపోయినటువంటి ఏహ్యభావం. సో వాళ్ళకి వాళ్ళని చూసి నవ్వుకుంటే నమస్కారం పెట్టి ఊరుకుంటాం తప్పితే వాళ్ళని చేయలేమండి.